మేడం గారు, గుడ్ ఈవినింగ్. మీరు లిఫ్ట్ చేయకపోతే పర్వాలేదు, కానీ దేశద్రోహులను, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ను మన వాళ్ళైనా తన వాళ్ళైనా తప్పనిసరిగా ఏరి పారాయాల్సిన అవసరం ఉంది. వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ ఎంఎస్ఎంఈలో మోసం చేసినటువంటి మోసగాడు, మీరు ఆయన గురించే మీరు చాలా బాధపడుతున్నట్లుంది. ఎందుకంటే బ్లడ్ రిలేషన్ అలా ఉండొచ్చు, కానీ దాన్ని కూడా నేనేం చెప్పను. ఆయన ఎవరైతే స్మగ్లర్, దొంగ, యాంటీ సోషల్ ఎలిమెంట్ ఉన్నాడో ఆయన మనం ఏం పట్టించుకోం. మాకు చెప్పిన పనిని మేము పని చేస్తాం. వాడు దొంగ లంగ వాడేందండి, వాడు మా ఇంటి మీదకి వచ్చి పని చేయడానికి డబ్బులు ఇవ్వకుండా పని చేయించుకోవడం దౌర్జన్యం. కలెక్టర్ ఆఫీస్ ఎంఆర్ఓను అదేవిధంగా అందరినీ బెదిరించినట్టు కరెంటు వాళ్ళను అందరినీ బెదిరించి నన్ను కూడా బెదిరించడం ఏంటండి? ఇప్పుడు ఒక పని చేస్తామని చెప్పి కూడా కమిట్మెంట్ అయ్యాడు వాడు అనడం కూడా నాది కరెక్ట్ కాదేమో, కానీ మీకు చెప్పవలసింది, ఎందుకంటే మీరు నన్ను ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి మీకు చెప్తున్నా. తప్పు తప్పే అని చెప్పేవాడే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అడ్వైజర్లు తప్పుడు సలహాలు ఇచ్చి వాడు వాడు ఓడిపోయాడు. కేసీఆర్ కూడా అదే. నేనేం చెప్పానంటే తప్పు చేయొద్దు, సలహాదారులు అనే వాళ్ళు నీకు మంచి సలహాలు ఇవ్వాలా, నేను కూడా సలహాలు ఇస్తూ ఉంటే ఆయనకు మంచి సలహాలు ఉపయోగపడవు. ఎందుకంటే ఎవడో కబ్జా చేసిన దాని మీద కొట్లాడు, వాడు ఇరుక్కోకుండా ఏమన్నా ఇరికడం, ఇదంతా ఒక డ్రామా. ఓకే మణిగారు, మీరు ఎందుకు కట్ చేస్తున్నారో నాకు తెలుసు. ఎందుకంటే మీ ఈయన మీకు రిలేటివ్ కాబట్టి కట్ చేస్తారు. ఓకే, నేను ఒక పక్కోని కాబట్టి మీరు నాతో మాట్లాడొద్దండి. మీరు మాట్లాడకపోయినా పర్వాలేదు, వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ వానితోటి నేను మీకు బ్యాంకులో మీకు డబ్బులు వేయకపోతే అని గుత్తా బక్కా సాఫ్ చేస్తాను. ఎందుకు చేస్తానంటే మోసం చేసినా మళ్ళీ వాడిని నమ్ముతున్నారు మీరు, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే తల్లి అయినా తండ్రి అయినా నాన్న అయినా కూతురైనా డబ్బు డబ్బే. మిమ్మల్ని మోసం చేశాడు, కానీ మోసం చేయలేదని చెప్పి నాకు మెసేజ్ పంపిస్తే నేను వదిలేస్తాను. ఓకేనా? Thank you very much.